అసలు నువ్వు కనిపెట్టుకుని ఉన్నావు? నువ్వు దేవుని వాక్యం చెబుతుంది, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకున్న వారు ధన్యులు. ఏమంటే ఎక్కడ కనిపెట్టుకోవాలంట? గడప దగ్గర. భక్తులు అంటారు, అయ్యా నీ మందిర ఆవరణలోనికి రావడం ఎంత ధన్యతో, నీ మందిరం యొక్క గడప దగ్గర కూర్చోవడం కూడా అంతే ధన్యత మాకు. ఎప్పుడైనా మనకు తెలుస్తుంది ఆ ధన్యత? దేవుని సన్నిధి, దేవుని మందిరం, దేవుని పని యొక్క ప్రాముఖ్యత, ప్రత్యేకత మనకేమైనా తెలుస్తుందా? కనిపెట్టుకుని ఉంటున్నాం మనం? కొంతమంది కనిపెట్టే ఓపిక ఉండదు. ప్రార్థన చేస్తారు, అలా 2 రోజులు ప్రార్థన చేస్తారు, మూడో రోజుకి ప్రార్థన జవాబు రాకపోతే ఇంక పని అవదని నాకు ముందే తెలుసు అంటే పని అవదని. అంటే 2 రోజులు ప్రార్థనకే ఏం సర్టిఫికెట్ ఇస్తారు దేవుడికి? మన ప్రార్థన పని చేయదండి. ఇక్కడ వస్తారు మందిరానికి, ఎవరో చెప్తారు, అమ్మ చర్చికి రామ్మా, దేవుడు మేలు చేస్తాడు, ప్రభు నమ్ముకోండి దేవుడు మేలు చేస్తాడంటే వస్తారు. లెక్కలో 7 వారాలు, 14 వారాలు, 21 వారాలు. మరి అదేం వారాల భక్తి నాకు అర్థం కావట్లేదు. వారాల భక్తి, వారాల భక్తి మనం పరలోకానికి చేర్చదు. మన భక్తి ఎప్పుడు ఎలా ఉండాలి? 365 రోజులు లేదా 366 రోజులు భక్తి చేస్తూనే ఉండాలి. ఈ 7 వారాలు చెప్తారు ఎవరో రామ్మ కొంచెం అని, ఆవిడ ఓపిక తెచ్చుకుని 7 వారాలు వస్తుంది, ఏం అవ్వదు అక్కడ పని. అవ్వకపోతే అవ్వలేదండి, ఇంకో 7 వారాలు చేసామా, ఏ పుట్టలో ఏ పాము ఉందో చూద్దాం, ఇంకో 7 వారాలు జాగ్రత్తగా అవ్వదు పని. ఎందుకంటే విశ్వాసం లేకపోతే ఏమవుతుంది అక్కడ? మనం కొన్నిసార్లు దేవుని దగ్గరకు వచ్చి కనిపెట్టుకోం, అయ్యా నువ్వు ప్రార్థన జవాబిచ్చేంత వరకు, నాకు ఈ విషయంలో మేలు చేసేంత వరకు, నన్ను ఈ విషయంలో ఒక మాట చేత ధైర్యపరిచేంత వరకు కనిపెట్టుకొని ఉంటాను ప్రభా అని కనీసం మనం ఆలోచించాం. 40వ కీర్తన మొదటి వచనంలో దావీదు భక్తుడు ప్రార్థన చేస్తూ ఓ మంచి మాట అన్నాడు. చూడండి, 40వ కీర్తన మొదటి మాట,
యెహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకుంటుని,
యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకున్నాను.
ఆయన నాకు చెవియొగ్గి.
అంటే ఇప్పుడు కనిపెట్టుకోవాలంటే ఏముండాలి మనకి? ఓపిక ఉండాలి. ఊరు వెళ్ళాలని బస్ స్టేషన్కి బయలుదేరారు, 2 బ్యాగులు సర్దుకొని జాగ్రత్తగా తయారయ్యి వెళ్ళిపోయారు బస్ స్టాండ్లో. ప్రతి పావు గంటకి బస్సు ఉంటుంది రెగ్యులర్గా, కానీ ఆ రోజు ఏంటో అరగంట అయినా సరే రాలా. ఎవరు అన్నారు 10 నిమిషాలు వచ్చేస్తుందమ్మా అన్నారు. ఇంకొక అరగంట అయిపోయింది, రాలేదు, గంట. చెప్పండి ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతారా? సర్లే చూద్దాం, ఇంతవరకు ఉన్నాను కదా అంటారా? నాకు తెలిసినంత వరకు గంట కాకపోతే ఇంకో గంట అయినా వెయిట్ చేసి అప్పుడు బస్సు ఎక్కుతారు. ఎందుకని? ఎలాగ తయారై వచ్చాను కదా, సిద్ధపడి వచ్చాను. ట్రైన్ అయితే టైం తెలుస్తుంది కాబట్టి కొన్ని రెస్ట్ తీసుకోవచ్చు. బస్సు ఏ టైంకి వస్తుంది ఎవరు తెలుసు? ఆ టైంలో ఓపిక ఉంటుందా? ఓపిక ఉంటుందా? చిచి ఈ బస్సులు ఎప్పుడు ఇంతే, అందుకే బస్సులు ఎక్కడ నేను ఇంటికి వెళ్ళిపోతానని చెప్పి ఇంటికి వెళ్ళిపోయాం అనుకోండి, ఇంట్లోనే కూర్చుంటాం, సలిమిడి ముద్దలా ఉంటాం ఇంట్లో అంతే. ఇంకా ఓపిక ఉండాలా, సహనంతో వస్తుంది బస్సు చూద్దాం, ఇంకో పావు గంటలో వస్తుందేమో, ఇంకో 10 గంటలు. కొంతమంది తెలివైన వాళ్ళు ఉంటారు, బస్సు ఏ బస్సు వచ్చినా ఎలా వెళ్ళిపోయి, బస్సు మాదేనది, ఆ బస్సు మీది కాదని తెలుసు నీకు, ఆ వచ్చేది బస్సు కాదని కూడా నీకు తెలుసు. కానీ అలవాటు, మనసు ఏంటో అలా పనిచేస్తుంటుంది కదా. మరి బస్సు వస్తుంది నేను చూడరా, అంత దూరంలో ఉన్న బస్సు ఇక్కడ వరకు వచ్చే కాకదా మనకి. ప్రతి దాంట్లో ఓపిక ఉంటుంది, కానీ దేవుని విషయంలో ఎందుకు అంత ఓపిక ఉండదు నీకు? సహనం ఉండదు నీకు, సహించుకోలేకపోతున్నాం, అన్ని విషయాలు తొందరపడిపోతున్నాం. ఎవరైనా ఏదో ఒక మాట అంటే సహనంతో ఓర్చుకోలేకపోతున్నాం, ఎవరైనా ఏదో ఒక మాట అంటే ఊరుకోలేక ఓ ఎగసెగసి పడుతున్నావు నువ్వు. సహనం ఉండాలి దేవుని ప్రజలకి. యేసు ప్రభుకి ఎంత సహనం ఉందండి అసలు. ముఖం మీద గుద్దారు, జుట్టు పట్టుకుని పీకారు, భయంకరంగా పిడిగుద్దులు గుద్దారు, అన్నీ చేసి అందరూ నవ్వుతూ ఎవరు కొట్టారో చెప్పు, నువ్వు ప్రవక్తవు కదా, ప్రవచించి ఎవరు కొట్టారో చెప్పగలడు ప్రభు. కానీ చెప్పాడా? ఎవరు గుద్దారు చెప్పంటే చెప్పగలే, నువ్వే గుద్దావరని చెప్పగలడు, కానీ చెప్పలేదు. సహనం. సిలువపై వేలాడదీస్తున్నప్పుడు కూడా ఆయన ఒంటి మీద వస్త్రాలను ఒకటి తీసేసి చాలా హీనంగా ఆయన నిలబెట్టినప్పుడు ఆ పక్క దొంగ ఎంత హీనంగా మాట్లాడుతున్నాడండి. నువ్వు దేవుని కుమారుడు అయితే కిందకి దిగు, అప్పుడు మమ్మల్ని కూడా కాపాడు. వాడు కాపాడబడాలనేది కాదు ఆయన ఉద్దేశం. నువ్వు దేవుని కుమారుడు అని చెప్పుకున్నావు కదా, ఏది రుజువు చేసుకో. ప్రభు ఎక్కడైనా సహనాన్ని కోల్పోయాడా? కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు, కొంతమంది మాటలు మనలో సహనం కోల్పోయేటట్లుగా ఉంటాయి. అపవాది మనలో ఉన్న సహనాన్ని దొంగిలించాలని, మనం అసహనంతో మాట్లాడాలి, షార్ట్ టెంపర్తో ఏదో ఒకటి చేయాలని ప్రయత్నిస్తున్నప్పుడే మరింత సహనం అవసరం మనకి. ఏంటో కొన్నిసార్లు ఊరకనే ఊరకనే అప్పటి వరకు బాగానే ఉండే పరిస్థితులు వెంటనే కోపం వచ్చేస్తుంది, ఇరిటేషన్ వచ్చేస్తుంది, ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఆ భార్యనే మాటలు మాట మాట పెంచుతుంటే ఆ భర్త కోపం ఇందాక నుంచి చూస్తున్నాను, ఏంటి నీ సంగతి డబ్బేలు నాడు గుద్దేస్తారు అంతే. అప్పుడు కానీ ఆ బండి, అప్పుడు కానీ ఆ మైక్ ఆగదు. అవును, కొంతమంది ఎందుకో లేనిపోని విషయాలు గొడవలు రేపుతూ ప్రశాంతంగా సాగిపోయే జీవితాన్ని లేనిపోని గొడవలు పుట్టిస్తుంటారు. నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైనా నీ సహనాన్ని దొంగిలించేలాగా, నీ నోటి ద్వారా చెడ్డ మాటలు పలికేటట్లుగా ప్రేరేపిస్తున్నారేమో, అలాంటప్పుడే ప్రార్థన చేయి, ప్రభువా నా నోటి మాటలు జారిపోకుండా, నేను అనవసరంగా పలికి నా సహనాన్ని కోల్పోకుండా నాకు సహనం దయచే. కనిపెట్టుకోవడం అంటే అదండి, కనిపెట్టుకోవడానికి కావలసిన ప్రథమమైన మూలకం సహనం. ఉందా మరి సహనం? ఒకవేళ నీ భర్త అనవసరంగా నీ మీద మాట్లాడుతున్నాడేమో, నీ భర్త ఊరకిన నీ గురించి చెడ్డగా మాట్లాడుతున్నాడేమో, లేదంటే నీ భర్త ప్రతి చిటికి మాటికి చిందులేస్తున్నాడేమో, సహించు, సహించు, సహించు.
అట్లు ఆయన దీనుల
సహించిన వారిని ధన్యులు అనుకుంటున్నాము కదా. మీరు యోబు యొక్క సహనము గురించి విన్నారు. అతడు ఎంతో కనికరము, జాలి కలిగిన వాడు. అంటే యోబు గారి సహనం గురించి చెబుతూ సహించిన వారిని ధన్యులు అనుకుంటున్నాం. అవును, నీలో సహనం ఉంటే నువ్వు ఎంత ధన్యుడు నీకు తెలుసా? రాబోయే ఉగ్రతలు, రాబోయే గొడవలన్నీ నీ సహనం దగ్గర ఆగిపోతాయి అంతే. కనిపెట్టుకోవాలి దేవుని సన్నిధిలో. మరియా యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చొని కనిపెడుతుంది ఆయన బోధ కొరకు. నువ్వు కూడా కనిపెట్టాలి, ఓపికతో ఎదురు చూడాలి. అయ్యా నీ మందిరంలో కనిపెడుతున్నానయ్యా. దావీదు భక్తుడు కూడా కనిపెట్టాడు ఒక సందర్భంలో. 27వ కీర్తన 4వ వచనం చూడండి. 27వ కీర్తన 2 ఒక మాట చదువుదాం అక్కడ.
యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని, దానిని నేను వెదుకుచున్నాను.
దాన్ని వెతుకుతున్నాను, దేవుని ప్రసన్నతను చూడడానికి, ఆయన ఆలయంలో ధ్యానించడానికి.
యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయం నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను.
అది ఆయనకు ఒక కోరిక ఉందంట. ఏంటా కోరిక? నాకు పెన్షన్ రావట్లేదు ప్రభా, ఈ సంవత్సరం పెన్షన్ రావాలయ్యా, అందరికి వచ్చేసి నీ గవర్నమెంట్ ఇల్లు నాకు రాలేదు ప్రభా. అదా ఆయన కోరిక. కొంతమంది కోరికలు ఇప్పుడు ఇలా ఉంటాయి కదా. ఇద్దరు భార్య భర్తలు, భర్త సోఫాలో కూర్చుని తదేకంగా వాళ్ళు పెళ్లి సర్టిఫికెట్ చూస్తున్నాడంట. క్రిస్టియన్ మ్యారేజ్లో కానీ ఏదైనా సర్టిఫికెట్ ఇస్తారు కదా, చాలా అరగంట నుంచి చూస్తున్నాడంట. భార్య వచ్చి, అదేంటండి ఇందాక నుంచి అరగంట సేపు నుంచి చూస్తున్నా సర్టిఫికెట్, ఏం చూస్తున్నావంటే ఇందులో ఎక్స్పైరీ డేట్ ఉంది, ఎక్కడుందో కనబట్టలేదు నాకు అన్నాడంట. మ్యారేజ్ సర్టిఫికెట్లో ఏం కావాలి అతనికి? Expiry date. Expiry date అంటే ఏంటి? మందులు కొంటాం మనం, ఎక్స్పైరీ డేట్ చూస్తాం, అయిపోతే ఇంక వాడకూడదు, ఎందుకంటే విషయపూరితం కాబట్టి. ప్రతిదానికి ఎక్స్పైరీ ఉంటుంది. ఇప్పుడు ఈయన వెడ్డింగ్ సర్టిఫికెట్ మీద ఏం చూస్తున్నాడు ఆయన అంటే, పాప ఆయనకి ఎంత భయంకరంగా ఉందో ఆ పెళ్ళి. కొంతమందికి రకరకాల కోరికలు ఉంటాయి, రకరకాల విచిత్రమైన ఆలోచనలు ఉంటాయి. పగటికెళ్ళగా అంటుంటారు కొంతమంది, ఏ పని చేయకపోయినా సరే అలాగైపోతే, ఎలాగైపోతే, అలా చేస్తే. దావీదు భక్తుని కొన్ని కోరిక ఏంటో తెలుసా? నేను ఒక వరం అడిగాను ప్రభా, ఒక కోరిక కోరుకున్నాను, అది ఎప్పుడు జరుగుతుందని నేను ఎదురు చూస్తున్నాను. ఏంటి ఆ వరం అంటే, నేను ఈ ఆలయంలో నిన్ను ధ్యానించాలి, నీ కృపను గురించి ధ్యానించాలి, నీ సన్నిధిలో ఉండాలి. అసలు మనకు ఉందండి ఆ కోరిక? ఆదివారం అయిపోగానే మళ్ళీ ఎప్పుడు ఆదివారం వస్తుంది, మళ్ళీ ఎప్పుడు ప్రార్థన పెడతారు, ఎప్పుడు మళ్ళీ మీటింగ్ వెళ్దాం, ఎప్పుడు వాక్, అసలు ఎంతమందికి ఉంది ఆ కోరిక? చాలా ప్రాంతాల్లో మందిరాలు లేవు, ఇలాంటి స్థలాలు ఏమి లేవు. ఆ చెట్లు కింద, చెట్లు నీడ కింద ఏదో పాస్టర్ గారు మాత్రం నిలబడడానికి ఒక చెట్టు కొమ్మ లాంటిది పెడితే దాని కింద ఆయన నుంచుంటే మిగతా వాళ్ళందరూ రోడ్డు మీద నుంచి వాక్యం వినే పరిస్థితులు ఉన్నాయి. కొన్ని నెలల క్రితం మన భారతదేశంలో మణిపూర్ ప్రాంతంలో భయంకరమైన దాడులు క్రైస్తవుల మీద జరిగితే క్రైస్తవ చర్చిలు తగలబెట్టేశారు, గృహాలు తగలబెట్టేశారు, క్రైస్తవులపై విపరీతమైన దాడి జరిగింది. ఆ వార్తలన్నీ విన్నాం మనం. అలాంటి పరిస్థితుల్లో కొంతమంది క్రైస్తవులు ఆదివారం ఆరాధన పోకూడదని చెప్పి మారుమూల ప్రాంతాల్లో, అడవి ప్రాంతాల్లో ఓ పాస్టర్ గారికి మాత్రమే ఒక బండ లాంటిది కూర్చోడానికి వేసి పైన ఒక కొబ్బరి మట్ట లాంటిది కట్టి మిగతా వాళ్ళందరూ ఎండలో కూర్చుని ఆరాధన చేశారంట.
వాళ్ళకంటే మనం ఇంకెంత మంచి పొజిషన్లో ఉన్నాం మనం. అలా అని చెప్పి ఒకరోజే చేయలేదు వాళ్ళు, మరలా వాళ్ళ పరిస్థితులు బాగుపడేంతవరకు అలాగే చేశారు. అంతేగాని వెళ్ళిపోలేదు. వారి దేవుడు మనకి ఎన్ని ఫెసిలిటీస్ ఇచ్చాడు. వర్షం పడదు, ఎండ రాదు, చక్కగా ఫ్యాన్లు అన్నీ ఉన్నాయి. కానీ దేవుని మందిరంలో దేవుని వాక్యం వినడానికి, దేవుని సన్నిధి కొరకు పరుగు ఎక్కడుంది మనకి? ఆసక్తి ఎక్కడ ఉంది? ఎప్పుడో వారానికి ఒక గంట ప్రార్థన పెడితేనే పరుగులు పెట్టేవాళ్ళు ప్రతిరోజు ప్రార్థన పెడుతున్నాం మనం. బహుశా మనకు కొంచెం ఎక్కువైపోయిందేమో, మీటింగ్లు అంటే ఎక్కువైపోతున్నాయి కదా, వాక్యాలు అంటే ఎక్కువైపో, ఎప్పుడు నేను వాక్యాలే కదండి. అంత్యాక్షరి పెడతారండి ఈరోజు సరదాగానే, మ్యూజికల్ చైర్స్ పెడతారండి, ఆడుకుందాం. ఎప్పుడు చూసినా మీటింగ్లో వాక్యం వింటా ఉన్నాం మేము. వాక్యం అంటే మనకి దేవుని సన్నిధి అంటే ఆసక్తి లేదు. దావీదు భక్తుని కాలంలో దేవుని మందిరం లేదు వాస్తవానికి. ఉందా? ఆయన పట్టణాన్ని కట్టుకున్నాడు, దేవుని మందిరం మాత్రం ఎక్కడో అరణ్యంలో ఉండేది. ఒకరోజు అనుకున్నాడు మందిరం కట్టించేద్దాం అని, కానీ దేవుడు వద్దన్నాడు. మందిరం లేకపోయినా సరే ఆయన ఆసక్తి చూడండి, నేను దేవుని మందిరంలో ఉండాల్సిందే. 23వ కీర్తన చివరి వచనంలో అంటాడు, చిరకాలము నేను దేవుని మందిరంలో నివాసం చేయాలనుకుంటున్నాను. అసలు మనకి ఎక్కడుంది ఆ కోరిక? ఎక్కడ కనిపెడుతున్నాం దేవుని సన్నిధిలో? వాక్యం చెబుతుంటే ఇంకా చెప్పండి, ఇంకా చెప్పండి అని ఎక్కడ మనం కోరుకుంటున్నాం? అవును, దేవుని ఆలయంలో దేవుని కృపను గురించి ధ్యానిస్తూ ఉంటే ఎలా ఉంటుందో తెలుసా పరిస్థితి? 63వ కీర్తన దగ్గరండి. 63వ కీర్తన 4వ మాట చదవండి. 63వ కీర్తన 4వ మాట.
నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకుని.
నా మంచము మీద ఎవరిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు?
దేవుని
దేవునిని, దేవుని కృపను జ్ఞాపకం చేసుకున్నప్పుడు, రాత్రి జాముల యందు ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది.
రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది.
ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గురించి. దేవుని గురించి ధ్యానిస్తుంటే, దేవుని వాక్యం వింటుంటే క్రొవ్వు మెదడు దొరికినట్టు, అంటే శ్రేష్టమైన దొరికినట్టుగా దావీదు అనుభవించాను. కనిపెడుతున్నాం ఈరోజు దేవుని కొరకు కనిపెడుతున్నాం అలాగా?